Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 34వ కీర్తన 4వ వచనము. నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దావీదు అబీమెలెకు ఎదుట నుండి తోలివేయబడిన తర్వాత ఆయన ఈ మాట అంటున్నాడు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను అని అంటున్నాడు. అవును, ఆ ప్రకారంగానే మనము ఈ లోకంలో ఎన్నో రకాల భయాల చేత ఆందోళన చెందుతూ ఉంటాము. మనకు భయము సంభవించినప్పుడు యెహోవా యొద్ద మనము విచారణ చేసి ఆయనకు మొరపెట్టుకున్నట్లయితే తప్పకుండా ఆయన మనకు కలిగే భయాలన్నింటి నుండి ఆయన మనలను విడిపించును. కీర్తనల గ్రంథము 56వ కీర్తన 3వ వచనం ప్రకారంగా, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను అని దావీదు మహారాజు అంటున్నాడు. అవును, ఆ ప్రకారంగానే మనకు భయము సంభవించు దినమున ఆయనను ఆశ్రయించినట్లయితే మనకు కలిగే భయాలన్నింటిలో నుండి ఆయన మనలను విడిపించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.